బట్టతల ఉందని చాలామంది బాధపడుతుంటారు. పెద్ద పెద్ద సెలబ్రిటీసే ఎన్ని చేసినప్పటికీ జెనెటిక్లో బాల్నెస్ ఉంటే తప్పకుండా వాళ్ళు కూడా బట్టతలకు గురయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కొంతమందిలో మాత్రం కంటిన్యూస్గా దానిపైన దృష్టి పెట్టి వాళ్ళు హెయిర్ని మెయింటైన్ చేసుకుంటూ బట్టతలని కంట్రోల్ చేసుకుంటూ వస్తుంటారు. కానీ మనకు బాల్నెస్ వచ్చినప్పుడు మనం చేసే పని ఏంటంటే అది రాకుండా చూసుకోవడం. ఒకవేళ అయినప్పటికీ మనకు బాల్నెస్ వచ్చిందంటే నెక్స్ట్ ఆప్షన్ ఏదైనా ఉందా అంటే అది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్. ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపిస్తున్నారు. చాలామంది ఇప్పటికీ భయపడుతూ ఉంటారు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి అనుమానాలతో. ఎందుకంటే ట్రాన్స్ప్లాంటేషన్ చేపిస్తే చాలా పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. పెద్ద పెద్ద సెలబ్రిటీసే ఇప్పుడు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కూడా చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమంది బయటికి కూడా రాలేదు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకొని. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మంచి క్లినిక్ని మంచి టెక్నిక్ని చూజ్ చేసుకొని మనం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటే తప్పకుండా న్యాచురల్ రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి నేనైతే చాలా వీడియో చేయడం జరిగింది. ఒకసారి ఛానల్ని విజిట్ అయితే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీకు కూడా క్లియర్గా క్లారిటీ వస్తుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ ఎవరైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ఏదైనా డౌట్స్ ఉంటే contact number, clinic contact number provide చేస్తా. మీరు అన్నీ తెలుసుకున్న తర్వాతనే మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.